Hi friends, I am Sirisha. Welcome back to Red Doll cooking and vlogs. Friends, మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి పెసర్లు శనగపప్పుతో వడ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పెసర్లను శనగపప్పును ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలండి. అలా అయితే బాగా వస్తాయి వడలు అనేవి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 8 నుంచి 10 దాకా పచ్చిమిర్చి వేసుకుందాము. కొన్ని ఆనియన్ పీసెస్, కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని మెత్తని ప్యూరీలాగా చేసుకోవాలి. నానబెట్టుకున్న పెసర్లు శనగపప్పు ఉంది కదండి, ఇలా బరకగా మిక్సీ చేసుకోవాలి. మెత్తం ప్యూరీలాగా చేసుకోవద్దు, ఇలా కొంచెం బరక బరకగానే ఉంటే క్రిస్పీగా వస్తాయి. అలాగే మన రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు దాన్ని ఇందులో వేసుకుందాము. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు చేతికి కొద్దిగా వాటర్ రాసుకొని ఇలా వడల్లాగా చేసుకొని వేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఈ వడలను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే పైన క్రిస్పీగా లోపల బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి టర్న్ చేసుకుందామండి. వీటిని ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకుందాము. ఈ వడలు ఎక్కువ ఆయిల్ని కూడా అబ్జర్వ్ చేసుకోవండి. ఇలానే అన్నిటిని డీప్ ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. చూసారా, చాలా క్రిస్పీ అయిన పెసర్లు శనగపప్పుతో వడ అండి. టేస్ట్ గిన సూపర్గా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన Red Doll cooking and vlog ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, see you all, bye bye.